పెద్దలు గౌరవనీయులు సిరిపోతు శ్రీరాములు గారు, మరి వారు శ్రీరామ ఫౌండేషన్ పేరు మీద గవర్నమెంట్ విద్యాలయాలు చదువుతున్నటువంటి నిరుపేద విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు బుక్స్ కానీ, యూనిఫామ్ కానీ, ఇంకా ఏ అవసరం ఉన్నా వారు తీర్చిదిద్దడంలో విశేష కృషి చేస్తూ ఉన్నారు. మరీ ముఖ్యంగా ప్రపంచవ్యాప్తంగా సేవకు నిదర్శనంగా ఉన్నటువంటి లయన్స్ క్లబ్ అనే సంస్థ ద్వారా మరి వారు జోనల్ చైర్మన్గా, జిల్లా స్థాయిలో మరి లయన్స్ క్లబ్ అధ్యక్షునిగా చాలా సేవ కార్యక్రమాలు చేయడం జరిగింది. మరి అదేవిధంగా స్కూల్లో విద్యార్థులకు లయన్స్ క్లబ్ ద్వారా మరి మధ్యాహ్న భోజనం కూడా వారు సంస్థ ద్వారా మరి అందించినటువంటి సందర్భం ఉంది. మరి ఇలాంటి సేవా దృక్పథం ఉన్నటువంటి వ్యక్తిగా సిరిపోతు శ్రీరాములు గారిని బహుజన సాహిత్య అకాడమీ నేషనల్ కమిటీ వారు సేవారత్న నేషనల్ అవార్డుకు సెలక్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా మరి వారు మార్కండేయ గుడి ప్రెసిడెంట్గా దైవాత్మిక కార్యక్రమాల్లో కూడా మరి క్రియాశీలక పాత్ర పోషించే వ్యక్తిగా గుర్తించి సేవారత్న నేషనల్ అవార్డుకు సెలక్షన్ చేయడం జరిగింది. ఈ యొక్క సెలక్షన్ లెటర్ను హైదరాబాద్లోని బహుజన సాహిత్య అకాడమీ జాతీయ కార్యాలయంలో అందివ్వగా, ఈ యొక్క అవార్డును జూన్ 10వ తారీఖున మహారాష్ట్రలోని పూణేలో నిర్వహించబోయే వెస్టర్న్ ఇండియా బహుజన్ రైటర్స్ 4వ నేషనల్ కాన్ఫరెన్స్లో వారికి అవార్డును ప్రదానం చేయనున్నాం. వారిని ఈ అవార్డుకు రికమెండ్ చేసినటువంటి డాక్టర్ చింతపల్లి శ్రీనివాస్ గౌడ్ గారిని అభినందిస్తూ బహుజన సాహిత్య అకాడమీ నేషనల్ కమిటీ తరఫున శ్రీరాములు గారికి శుభాకాంక్షలు.